గుడ్డుని ఉడకబెట్టకుండా ఉల్లిగడ్డలో ఎంతో టేస్టీగా, ఎంతో యమ్మీగా ఈరోజు మనం రెసిపీ చూడబోతున్నాం. ఈ కర్రీని మీరు ఒక్కసారి చేసుకున్నారంటే ఒక రొట్టె కంటే మీరు 4 రొట్టెలు తింటారు, ఎంత టేస్టీగా కుదురుతుంది. అయితే రెసిపీని స్టార్ట్ చేద్దామా. ఇక్కడ నేను పెద్ద సైజు ఉల్లిగడ్డ తీసుకున్నాను 4, మీరు మీడియం సైజ్ కూడా తీసుకోవచ్చు. ఇట్లా కట్ చేసుకోవాలి సన్నగా. దాని తర్వాత ఇక్కడ నేను గుడ్డుని ఇట్లా పెడుతున్న దాంట్లో 4 ఇక్కడ నేను గుడ్లు తీసుకున్నాను. దాని తర్వాత ఇక్కడ నేను 1/4 స్పూన్ రెడ్ చిల్లీ తీసుకున్నాను, 1/4 స్పూన్ మిరియాల పొడి తీసుకున్నాను, అర్ధ చెంచా సాల్ట్ తీసుకున్నాను, పావు చెంచా పసుపు తీసుకున్నాను, ఒక 2 మిర్చి తీసుకున్నాను, కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. దాని తర్వాత ఈడ నేను శనగ పిండి వేసుకున్నాను 1 కప్పు. అన్నీకి మంచిగా మిక్స్ చేసుకోవాలి. చూడండి ఈ విధానంగా ఇప్పుడు మంచిగా మిక్స్ అయిపోయింది కదా, దీన్ని మనం పక్కన పెట్టుకుందాం. నెక్స్ట్ ప్రాసెస్కి వెళ్ళిపోదాం. ఇక్కడ నేను మిక్సీ గిన్నె తీసుకున్నాను. దాంట్లో నేను ఇక్కడ 4 మిరియాలు, 3 లవంగా, ఒక పెద్ద ఇలాచి, ఒక చిన్న ఇలాచి, దాల్చిని, ఒక తేజ్పత్తా, బిర్యానీ ఆకుల్ని సగం వేసుకున్నాను దీంట్లో. దాని తర్వాత అర్ధ చెంచా జీలకర్ర, ఒక అర్ధ ఇంచు అల్లం, ఒక 6-7 వెల్లిపాయ, ఒక మీడియం సైజువి టమాటా ఈడ తీసుకున్నాను. పెద్ద సైజు కూడా మీరు తీసుకోవచ్చు గ్రేవీ ఎక్కువ కావాలంటే. దాన్ని మంచిగా గ్రైండ్ చేసుకున్నాను చూడండి, దీనిలాగా మెత్తగా గ్రైండ్గా ఉండాలి. దాని తర్వాత కడాయి వేసుకొని ఇక్కడ నేను 4-3 పెద్ద స్పూన్తో నూనె వేసుకున్నాను. ఒక బిర్యానీ ఆకులు సగం వేసుకున్నాను, ఒక చిన్న ఇలాచి, ఒక స్టార్ ఫుల్ ఉంటే కూడా మీరు వేసుకోవచ్చు స్పైసీగా కావాలంటే. దాని తర్వాత ఇది మంచిగా ఫ్రై అయిన తర్వాత మనం గ్రైండ్ చేసుకున్నాం కదా పేస్ట్ని దీంట్లో వేసుకోవాలి. మంచిగా ఫ్రై చేసుకోవాలి దీనిలాగా చూడండి. ఒక 2-3 నిమిషాలు హై ఫ్లేమ్లో ఇట్లా మంచిగా ఫ్రై చేసుకోండి నూనెలో. ఇప్పుడు పావు చెంచా నేను పసుపు వేసుకున్నాను, ఒక పెద్ద చెంచా ఈడ నేను స్పైస్ వేసుకున్నాను, కారం పొడి. మీకు తక్కువ కావాలంటే తక్కువ కూడా వేసుకోవచ్చు. ఇక్కడ నేను చికెన్ మసాలా వేసుకున్నాను అర్ధ చెంచా, అర్ధ చెంచా ధనియా పౌడర్ వేసుకున్నాను, అర్ధ చెంచా గరం మసాలా వేసుకున్నాను. అన్నీ మంచిగా మిక్స్ అయిన తర్వాత మీడియం ఫ్లేమ్లో దీన్ని ఒక 5 నిమిషాల వరకు ఇట్లానే ఫ్రై చేసుకుంటూ ఉండండి. నూనె మంచిగా తేలాలి, సపరేట్ అవ్వాలి, అప్పటి వరకు దీన్ని ఫ్రై చేసుకుందాం. చూడండి ఇప్పుడు మసాలా మంచిగా ఫ్రై అయిపోయింది, నూనె కూడా సపరేట్ అయిపోయింది చూడండి. ఇప్పుడు మనం ఇక్కడ అర్ధ గ్లాస్ వాటర్ వేసుకొని దీనికి గ్యాస్ బారికి పెట్టి దీన్ని ఉడకబెట్టుకుందాం ఒక 5 మినిట్స్ వరకు. అప్పటి వరకు మనం నెక్స్ట్ ప్రాసెస్కి వెళ్దాం. ఇక్కడ నేను ప్యాన్ వేసుకొని ఆయిల్ వేసుకొని ఇక్కడ మనం గుడ్డుని దీనిలాగా ఫ్రై చేసుకుందాం. ఒక రెండు రెండు చెంచా వేసుకొని ఇస్రం చేసుకోండి చూడండి దీనిలాగా. ఇప్పుడు దీన్ని టర్న్ చేసుకోండి. ఒక 3-4 నిమిషం అయిందంటే దీన్ని టర్న్ చేసుకుందాం. ఇక్కడ నేను గ్యాస్కి మీడియమే పెట్టుకున్నాను, హై ఫ్లేమ్ పెడితే మొత్తం మాడిపోతుంది. చూడండి ఎంత మంచిగా అనిపిస్తుంది కదా. ఇది కనిపించడంకే కాదు, టేస్ట్ కూడా అద్రిపోతుంది. మీరు ఖచ్చితంగా ఈ రెసిపీని ట్రై చేసుకోండి, అస్సలు చాలా ఇష్టపడతారు ఇంటి వాళ్ళు. చూడండి ఇప్పుడు మనం ఫ్రై అయిపోయింది, గుడ్డుని సపరేట్గా తీసుకుందాం. మన కర్రీ కూడా చూసుకుందాం. ఇప్పుడు ఏమైపోయింది, కర్రీ కూడా మంచిగా ఉడికింది. దీంట్లో ఈ ఎగ్ని వేసుకుందాం. గ్యాస్కి మీరు బారీకి పెట్టుకోండి, మీడియం టు. చూడండి దీనికి ఇప్పుడు మంచిగా మనం కలుపుకుందాం గుడ్డుని ఈ విధానంగా. గ్యాస్కి మీరు మీడియంలో టు హై ఫ్లేమ్ పెట్టుకోండి. ఒక 2-3 నిమిషాలు దీనికి మనం ఫ్రై చేసుకుందాం. ఎందుకంటే ఇట్లా చేయడం వల్ల కొంచెం గుడ్డు అనేది సాఫ్ట్గా అవుతుంది. చూడండి ఇప్పుడు మనం దీంట్లో కొత్తిమీర వేసుకొని కొంచెం కస్తూరి మెతి పౌడర్ వేసుకుందాం. దీని నుంచి చాలా టేస్ట్ బాగా వస్తుంది. ఇప్పుడు గ్యాస్కి మనము ఆఫ్ చేసుకుందాం. జస్ట్ 2-3 నిమిషాలు దీంట్లో ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు మనం కర్రీ రెడీ అయిపోయింది. దీన్ని నేను సర్వింగ్ ప్లేట్కు తీసుకుంటాను. మీకు ఈ కర్రీ నచ్చిందంటే నా వీడియోని లైక్, షేర్, కమెంట్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.